నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. Muddalapuram గ్రామంలో కనీస మద్దతు ధర లేనందున పంటను వదిలేసిన వైనం చోటు చేసుకుంది. Uravakonda నియోజకవర్గం కూడేరు మండలంలోని Muddalapuram గ్రామంలో మొక్కజొన్న రైతులు మద్దతు ధర లేకపోవడంతో పంటను కొనకుండా వదిలేశారు. రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం మొక్కజొన్న పంటకు కనీస మద్దతు ధర క్వింటాలుకు 2,400 రూపాయల మద్దతు ధర ప్రకటించింది. కానీ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదని, అందువల్ల దళారులకు వాళ్ళు అడిగిన రేటుకు అమ్మాల్సి వస్తుంది. అలా అమ్మితే రైతుకు నష్టం జరుగుతుంది అని అన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
డిమాండ్స్ ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ నష్టాలు ఏంటి అన్నది ఇక్కడ ఉన్న రైతుని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు ఒక రైతు ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే, చెప్పండి మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు మేఘనాథ్ రెడ్డి, మాది Muddalapuram గ్రామం, కుడేరు మండలము. మేము వచ్చేసి ఒక 4 ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేసినాము. ఇప్పుడు కొయ్యాలని చూస్తున్నాము. మా ఊర్లో ఇంతకుముందు కోసిన రైతుల దగ్గరకు వచ్చి దళారులు 1700, 1800, ఒక్కో రైతు 1600 కూడా అడుగుతున్నారు. ఇలా చేయడం వల్ల మాకు ఎకరాకు దాదాపు 40 నుంచి 50 వేలు పెట్టుబడి వస్తుంది. దిగుబడి వచ్చేసి 30-40 క్వింటాలు వచ్చినా కూడా కూలీలు ఖర్చులు అన్నీ సరిపోతున్నాయి, ఏం మిగలడం లేదు. కాబట్టి దీని మీద అధికారులు స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం మాత్రం 2400 మద్దతు ధర ప్రకటించింది. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడ కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతుల దగ్గర నుంచి ఎక్కడ కొనుగోలు చేయడం లేదు. మేము మొక్కజొన్న కోసిన వెంటనే పొలాల్లో వేసుకొని ఈ వానికి వర్షాలకి తట్టుకోలేక ఎంత వస్తే అంతకి దళారులకు అమ్ముతున్నాము. దీని మీద అధికారులు స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మండల కేంద్రాల్లో కానీ గ్రామాల్లో కానీ కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రభుత్వం ప్రకటించిన 2400 మద్దతు ధర తీసుకుంటే రైతులకు అంతో ఇంతో మిగులుతుంది. లేదంటే పొలాల మీదే వదిలేసే పరిస్థితి రైతులకి ఈరోజు ఉంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించవలసిందిగా కోరుతున్నాము.
చూశారుగా ఇది పరిస్థితి. సో కనీస మద్దతు ధరగా ప్రకటించిన ఏదైతే ప్రభుత్వం ఉందో అదే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళే కొనుగోలు చేసి రైతుకు న్యాయం చేయాలని చెప్పి రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ స్పందించి రైతులకి న్యాయం జరిగే